హాయ్ హాయ్, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఫిన్సింగ్ కటింగ్ బ్లౌజ్ ఇదైతే లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ పొడవు చూసుకొని ఈ విధంగా 3 ఇంచీలు ఎక్స్ట్రా, అంటే ఇటువైపు ఒక 3 ఇంచీలు అటువైపు ఒక 3 ఇంచీల విధంగా చూసుకొని అయితే నేను మార్క్ చేసుకున్నాను. అయితే ముందు హ్యాండ్స్ తీసేసుకుందాం. ఇప్పుడు నేను ఇలా మార్క్ చేశాను. సేమ్ ఇదే పెట్టుకొని మనం మార్క్ చేసుకొని హ్యాండ్స్కి అయితే తీసేసుకున్నాం. హ్యాండ్స్ తీసేసుకొని అప్పుడు మనం బాడీ మార్క్ చేసుకుందాం. చూసారు కదా, హ్యాండ్స్ ఎంత సింపుల్గా అయితే నేను కట్ చేస్తానో. చాలా సింపుల్ అండి హ్యాండ్స్ కట్ చేయడం, పెద్ద కష్టమేం కాదు. ఇంకొక అర ఇంచు ఎక్స్ట్రాగా ఎక్కువగానే కట్ చేశాను. క్లాత్ ఉంది కదా, క్లాత్ ఉంటప్పుడు ఇంకెందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం క్రాస్ ఉంది తీసేసి నేను ఎప్పుడే ఈ రెండు అయితే సరి సమానంగా ఇగో సరి సమానంగా ఇప్పుడు పెట్టేసాం మనం క్లాత్ పెట్టేసి ఇప్పుడు మనం మార్క్ చేసుకుందాం. అటు అర పావు ఇంచు ఇటు పావు ఇంచు మనం తీసేస్తే కరెక్ట్గా సరిపోయింది ఈ విధంగాన. ఇప్పుడు మెడకి మనం మార్క్ చేసుకుందాం. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 ఇంచీలు అయితే నేను పైన మెడకి 2.5 ఇంచులు తీసాను, కిందన కూడా సేమ్ 2.5 ఇంచీలు తీసాను. ఇప్పుడు షోల్డర్ ఏమో మనం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని షోల్డర్ మనం కట్ చేసుకుందాం. షోల్డర్ చాలా చిన్నగా ఉంది వీళ్ళకి. అయితే నేను చాలాసార్లు కుట్టాను ఈ బ్లౌజులు. ఏం లేదు, నార్మల్ బ్లౌజ్ లాగే ఉంటుంది, కావస్తే పిన్స్ కటింగ్ మాట. నేను ఇప్పుడు మార్క్ చేసుకున్నాను. ఆమ్ రౌండ్ కూడా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు కొలత ఆమ్ రౌండ్కి కొలత వేసుకుందాము, సరిపోతుందా లేదా. అలాగా చూసాను, ఇలాగా చూసాను. చూసారు కదా, బ్లౌజు సరిపోయింది, ఇంకే ఇబ్బంది లేదు. మనమైతే కట్ చేసేసుకుందాము ఇలా మార్క్ చేసుకొని. ఇంతే మార్క్ చేసుకున్నాం కదా. ఈ విధంగా మనం మార్క్ చేసేసుకొని ఇప్పుడు కట్ చేసుకుంటున్నాం. ఇది అంటే వెనక భాగానికి వస్తుంది.
ఇది ఇప్పుడు మార్క్ చేసుకున్నది ముందు భాగం, ఇది కూడా మెడ తీసేసుకుంటున్నాం మనం, అంతే. ఇక్కడ ఆమ్ రౌండ్ కూడా మనం కట్ చేసేస్తున్నాం, సరిపోయింది. ఇక్కడ మధ్యలో కూడా మనం కట్ చేసేసి క్లాత్ అది తీసేసుకొని, ఇది ఫిన్స్ కటింగ్ కదా, ఇది ఇక్కడ మార్క్ వేసుకున్నాను. ఇక్కడ మార్క్ అయితే నేను తక్కువ వేసుకున్నాను, అందుకని సరిపోలేదు. ఎందుకంటే బ్లౌజ్ నా అంచనా ప్రకారంగా అయితే చేశాను, కానీ ఇది చూస్తే నప్పలేదు. మళ్ళీ వెనక్కి తిప్పేసి ఈ మార్కులు ఉన్నాయి కదా, ఈ మార్కులు జరిపినా అవ్వలేదు. ఇక్కడైతే మార్క్ చేసుకున్నాను, 4 ఇంచులు పావు వేసాను, ఇదేమో 3 ఇంచులన్నర వేసాను. ఎందుకంటే బ్లౌజ్ చిన్న బ్లౌజే, పెద్ద బ్లౌజ్ కాదు. ఆది బ్లౌజ్ని పెట్టి చూసుకున్నారు కదా, చూశాను కదా. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ విధంగా అయితే నేను కట్ చేస్తాను. ఈ బ్లౌజ్ కూడా సింపుల్, చాలా సింపుల్గా అయిపోతుంది. కుట్టడం అంతే, కట్ చేయడం కూడా అంతే, అంత సింపుల్గా అయిపోతుంది. ఇదైతే మెయిన్ పేపర్ అండి, చూడండి మెయిన్ పేపరు ఎంత బాగుంది కదా మెయిన్ పేపరు. అందరూ మర్చిపోయిన లైక్ కొట్టండి రా ప్లీజ్ రా. అందరూ లైక్ కొడితే అందరికీ వెళ్తుందంట కదా నా వీడియో. నాకు ఇంతవరకు తెలీదు, నేను అందుకే అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, లైక్ కొట్టండి, అందరూ లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి ప్లీజ్ అర్రా. నేను ఎప్పుడు ఎంతగా అడగలేదు, షార్ట్ వీడియోలు తప్ప ఫుల్ వీడియోలు.